హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకైతే వచ్చాను. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు, అసలు ఎక్కువ శ్రమ లేకుండానే. ఏం లేదు, మనం వాష్రూమ్స్లో ఇట్లా బాల్కనీలో ఇలాంటి చిన్న చిన్న టబ్స్ పెట్టుకొని బట్టలు వాష్ చేయడానికి అట్లా వాడుతూ ఉంటాం కదా. అప్పుడు అది ఇట్లా మాకైతే మరి ఉప్పు వాటర్ ఎక్కువ ఉంటుంది, గార పట్టినట్టు అయిపోతూ ఉంటుంది తెల్ల తెల్లగా. చాలా ఈజీగా సింపుల్గా అసలు కష్టపడి రుద్దకుండానే ఈజీగా పోయేలాగా ఒక మంచి టిప్తో మీ ముందుకైతే వచ్చాను. ఏం లేదండి, హార్పిక్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, మనం క్లీన్ చేసుకోవడానికి తెచ్చుకుంటాం కదా. ఆ హార్పిక్ని అయితే ఇట్లా ఒక ప్లాస్టిక్ కంటైనర్ అయితే తీసుకోండి. ఎందుకంటే స్టీల్ వేస్తే మళ్ళీ హార్పిక్ వేస్తే ఏమవుతుందో మనకి తెలియదు కదా, అది రంధ్రాలు అట్లా పడొచ్చేమో అని నేనైతే ప్లాస్టిక్ తీసుకున్నాను. మీరు కూడా ప్లాస్టికే తీసుకోండి. ఒక ప్లాస్టిక్ స్పూనే తీసుకొని బాగా, ఇదైతే చెప్పడం మర్చిపోయాను, వంట సోడా, మనం బేకింగ్ సోడా ఇట్లా కేక్స్లో వేస్తుంటాం కదా, దోస పిండిల్లో వాటిల్లో, అదైతే వేసి బాగా మనం కలిపితే అసలు ఫోమ్ చూడండి ఎంత ఇదిగా వచ్చిందో. మనం ఈ గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని నేను చేతికి గ్లౌజ్ వేసుకుందాం అనుకుని మర్చిపోయాను. మీరైతే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు, నేనైతే వేసుకోలేదు. కానీ చేతికి అంటకుండా జాగ్రత్తగా రుద్దాను. చూసారు కదా, ఆ తెల్ల తెల్లగా ఉన్న దగ్గర ఊరికే జస్ట్ అలా పెడితేనే అక్కడికి పైనకి నేను రుద్దిన దానికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ అయితే నచ్చితే ట్రై చేయండి. అంటే ఇలా బకెట్స్కైనా, మనం మగ్గులు ఉంటాయి కదా వాష్రూమ్స్లో వాడుకునే మగ్గులైనా, లేదా సింకు కింద ఇట్లా గారపడుతూ ఉంటుంది కదా, అక్కడైనా ఎక్కడైనా సరే మనకు కొంచెం గారపట్టినట్టు అనిపిస్తే ఈ టిప్ అయితే తప్పకుండా ఉపయోగించండి. చాలా ఈజీగా అసలు శ్రమ పడకుండానే పోతుంది. దీనికి కావాల్సింది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చూస్తున్నారు కదా, హార్పిక్ అలాగే వంట సోడా. ఇదో చూపిస్తున్నాను చూడండి, ఊరికే జస్ట్ అలా రుద్దితేనే చాలా వరకు పోతుంది. ఇంకా స్టీల్ స్క్రబ్బర్ కానైతే అది కొంచెం రఫ్గా ఉంటుంది కదా, రుద్దేటప్పుడు ఇంకా తొందరగా పోతుందేమో అనిపించింది నాకు దీనికంటే కూడా. మనం ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను మీ ముందే. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో మన టబ్బు. తప్పకుండా ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. మన వీడియో నచ్చితే బాగుందో బాగాలేదనో ఏదో ఒక కామెంట్ చేయొచ్చు కదా. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్.